నేడు బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. 50% మించి రిజర్వేషన్లను అమలు చేస్తున్నారని పిటిషన్ దాఖలు చేశారు గోపాల్ రెడ్డి. సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమంటూ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ను సుప్రీంకోర్టు ఇవాళ విచారణకు స్వీకరించబోతోంది. ఢిల్లీ పర్యటనలో ఉన్న భట్టి ప్రస్తుతం ఇదే విషయమే మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
సుప్రీంకోర్టులో ఒక కేసు దీనిపైన వేసినటువంటి దరిమిల ఈ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించి దీన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం సీనియర్ అడ్వకేట్ అభిషేక్ సింగ్ సింఘ్వి గారిని, అట్లాగే ఇతర సీనియర్ అడ్వకేట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారందరినీ నియమించుకొని ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడం కోసం వెళ్తూ ఉన్నాం. తప్పనిసరిగా మా అందరికీ నమ్మకం ఉంది. ఎందుకనంటే న్యాయస్థానాలు గతంలో చెప్పినప్పుడు కూడా ఇందిరా సహాని 1991 and 2, 91, 92లో ఎంపిరికల్ డాటా ఉంటే దాన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్ చేసుకోవచ్చు అనేటువంటి ఆ ఆలోచన కూడా ఆ రోజు ఆ తీర్పులో మనం గమనిస్తాం.
ఇందిరా సహాని
సో దాన్ని చాలా సంవత్సరాలు చాలా రాష్ట్రాల్లో బహుశా దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో చేసినట్టుగా సిపెక్ సర్వే ఎక్కడ చేయలేదు. ఆ ఎంపిరికల్ డాటా లేకపోబట్టే ఆ 50% క్యాప్లో ఉంచడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా సిపెక్ సర్వే చేసి ఎంపిరికల్ డాటాతో ముందుకొచ్చింది కాబట్టి దీనిపైన ఎటువంటి ఇబ్బంది ఉంటుందని మేము అనుకోవట్లేదు.
ఆల్రెడీ హైకోర్టులో పెండింగ్లో ఉంది కదా, 8వ తారీఖు ఈరోజు విచారణ.
దానికి సంబంధించినటువంటి ఇది న్యాయస్థానాలకు సంబంధించిన అంశం. High court, supreme court, లేదా సుప్రీంకోర్టు వారి డైరెక్షన్, హైకోర్టు వీరి డైరెక్షన్ ఏది ఇస్తారనేది ఆ న్యాయస్థానాలు చెప్తారు మాకు ఉంటుంది.
సార్, కోర్టు తీర్పు ఎలా ఉన్నా పార్టీ పరంగా కూడా మీరు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారా? బియాండ్ that ఇంకా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? మీరు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారా?
ఊహాజనితమైనటువంటి ప్రశ్నల మీది మేము తప్పనిసరిగా కోర్టులు కూడా దీనికి సానుకూలంగానే ఉంటాయని మేము ఆశిస్తూ ఉన్నాం.
బట్ 67% అవుతుంది కదా సార్ రిజర్వేషన్.
ఆల్రెడీ ఎప్పుడో చట్టం ఎత్తేసి.
ఢిల్లీ పర్యటనలో ఉన్నారు భట్టి, పొన్నం, వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు కూడా నిన్నటి నుంచి సమాలోచనలు చేస్తున్నారు న్యాయవాదులతోటి. అలాగే బీసీ రిజర్వేషన్పై సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో న్యాయవాదులతో చర్చించి ఇవాళ సుప్రీంకోర్టులో ఆ కేసు విచారణ నిమిత్తం వెళ్ళబోతున్నారు. ఢిల్లీ తెలంగాణ భవన్లో మంత్రుల బృందం భేటీ అయిన దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం.